ఇప్పటి వరకు చెరువులు, పోష్ ఏరియాలోనే కూల్చివేతలు చేపట్టిన హైడ్రా ఇప్పుడు కాలనీల్లో కూడా ఫోకస్ పెట్టింది. Hyderabad రామ్నగర్ మణెమ్మ గల్లీలో రోడ్లు, నాళాలు ఆక్రమణలపై జీహెచ్ఎంసీ దృష్టి పెట్టింది. మణెమ్మ కాలనీలో నాలాలపై నిర్మించిన ఇంటిని అధికారులు నేలమట్టం చేశారు. భారీగా పోలీసులను మోహరించిన అధికారులు కూల్చివేతల పని కానిచ్చారు. స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ మణెమ్మ కాలనీని సందర్శించారు. రంగనాథ్ వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నిర్మాణం ఆక్రమణ నిర్ధారించుకున్న అధికారులు కూల్చివేతలు చేపట్టారు. మణెమ్మ కాలనీ గల్లీలో ఉన్న బార్, రెండు కళ్ళు కాంపౌండ్లను కూల్చివేసే అవకాశం ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
హైడ్రా ఎంటర్ అయిన తర్వాత అక్రమ కట్టడాలు నిర్మాణాలు చేపట్టిన వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం రామ్నగర్లో ఉన్నాము. రామ్నగర్లో ఒక వైష్ణవి బార్ రెస్టారెంట్ దగ్గర అక్రమంగా ఒక రోడ్డునే ఆక్యుపై చేసిన పరిస్థితి మనం ఇప్పుడు విజువల్లో చూస్తున్న వే ఏదైతే ఇప్పుడు కూల్చివేత జరుగుతున్న ప్లేస్ ఉందో ఇదంతా కూడా కంప్లీట్ గా రోడ్. ఇటు హైడ్రా కమిషనర్ గా ఉన్న రంగనాథ్ రంగంలోకి దిగి నిన్న ఇక్కడికి వచ్చి స్పాట్ లో చెక్ చేసిన తర్వాత ఇది నిజంగానే అక్రమ కట్టడము అని తేల్చుకున్న తర్వాత ఇటు రంగంలోకి దిగి ఈ అక్రమ కట్టడాన్ని కూల్చివేస్తున్న పరిస్థితి. సో ఇక్కడ స్థానికులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడిద్దాము. ఎన్నేళ్ల నుంచి ఉంది ఇది వైన్స్?
డెబ్బై సంవత్సరాలు. మేము ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగినాం. మా నాయన పేరు ఎల్లయ్య, మా అమ్మ పేరు దానమ్మ. వాళ్ళ బిడ్డ నేను, పెద్ద ఆమె. ఐదున్నర ఇచ్చారు నన్ను.
ఇది భూమి జాగా ఆస్తికి సంబంధించిన పత్రాలన్నీ ఉన్నాయా మరి?
ఉన్నాయి, సంబంధం ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి.
ఎట్లా ఏమని చెప్పిండ్రా ముందు మీకు ఇట్లా కూల్చేస్తున్నాము అని?
చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, ఆర్డర్ ఇవ్వలేదు. అనుకోకుండా వచ్చి తీసేసారు.
ఎంత ఎంత జాగా అది?
నాలుగు వందల ఎనభై గజాలు, ఎనభై ఐదు గజాలు జాగా మా నాయన సంపాదించింది.
అంటే ఎవరి దగ్గరైనా కొన్నారా మీరు?
చెన్నకేశ్వరరావు అని ఉండే, ఆయన దగ్గర కొన్నాడు మా నాయన. ఆయన ఇప్పుడు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు ఆయన.
ఎన్నేళ్ల క్రితం ఇదంతా? సో ఈ ల్యాండ్కి సంబంధించిన ఓనర్స్ గా చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాము. ఇక్కడ నుంచి అంటే రోడ్డు మధ్యలో టీ షేప్ గా ఉన్న రోడ్ ని మొత్తం బ్లాక్ చేస్తూ ఈ రెస్టారెంట్ రావడము, దీనిపైన కంప్లైంట్స్ ఇవన్నీ ఎట్లా చూస్తున్నారు? ఇప్పుడు హైడ్రా ఈ కూల్చివేతలు చేపట్టడం, టౌన్ ప్లానింగ్ అధికారులు రావడం ఎట్లా చూస్తున్నారు?
హైడ్రాని మేము స్వాగతిస్తున్నాం. వీళ్ళు ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడ ఉన్నారు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ గేదె పాలు ఉండేవి, ఇక్కడ తాగే వాళ్ళం మేము. ఇప్పుడు అప్పట్లో వాళ్ళ మదర్ ఫాదర్ ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితుల్లో రోడ్డు మీద పడకుండా వాళ్ళకి గవర్నమెంట్ ఏదైనా జీవిత ఆధారం చూపెట్టండి. ఇప్పుడు వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు పేదవాళ్ళు కదా, వాళ్ళకి ఏదైనా ఆధారం చూపెట్టండి. మళ్ళీ బడాబాబుల పరిస్థితి ఏంది, వాళ్ళ బిల్డింగ్స్ ఏంటి, ఇప్పుడు చాలా ఉన్నాయి అట్లా.
చాలా కంప్లైంట్స్ ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్, శేర్లింగంపల్లి ఆ ఏరియాలో చూస్తే కూడా కొన్ని ఇట్లాంటి కంప్లైంట్స్ మీరు చెప్పిన బడాబాబులు ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి అన్న కూడా తిరుపతి రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి. సో ఇట్లా రోడ్డుని బ్లాక్ చేస్తూ వైన్స్, రెస్టారెంట్లు, బార్లు పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు అది రోడ్డు అని ఇప్పుడు యాక్చువల్గా మేము చూసినప్పుడు, చిన్నప్పుడు చూసినప్పుడు మాకైతే అప్పుడు ఏం కనబడలేదు. అప్పట్లో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఫిఫ్టీ ఇయర్స్ చూసినప్పుడు మాకేం రోడ్ ఏం కనబడలేదు. మరి నేను చూసిన వరకు అయితే నాకేం కనబడలేదు.
చెప్పండి, మీరు చెప్పండి.
ఈ వైష్ణవి బార్ అనేది మొన్న మొన్న వచ్చింది. కల్కంపోను నా చిన్నతనం డెబ్బై ఆరు నుంచి నాకు తెలిసినప్పటి నుంచి కల్కంపోను ఉంది. దాని దారి ఇటు సైడ్ ఉన్నదంత తెలియదు, ఇటు మాత్రం దారి ఉండేది కల్కంపోంది, ఇటు ఈ కోటర్స్ సైడ్. ఇన్ని రోజుల నుంచి మరి ఇది దీని ప్రాబ్లం ఏముందో తెలియదు కానీ ఎన్నోసార్లు ఎలక్షన్ డ్యూటీలో కూడా అడిగినరు, మాకు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ అది ఇన్ని రోజులు కూడా గవర్నమెంట్ ఎక్కడ పట్టించుకుంది? ఒక గవర్నమెంట్ వస్తే ఒక గవర్నమెంట్ తిట్టుకుంటుంది, ఒక గవర్నమెంట్ వస్తే ఒక గవర్నమెంట్ తిట్టుకుంటుంది.
అంటే గతంలో కంప్లైంట్స్ చాలా వచ్చి ఉన్నాయి కదా, సో దీనిపైన ఇప్పుడు కూల్చివేతను ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు ఏం లేదండి, అందరితో పాటు అన్నీ అన్నట్టు హైడ్రామా ఎట్లా జరుగుతుందో అది తప్పు ఒప్పులు ఏముంది అనేది దాన్ని బట్టి అందరు కూడా అట్లనే చేస్తారు. న్యాయం అనేది ఎటేపు ఉంటే అట్లనే నడుస్తుంది ఏదైనా కానీ.
డైరెక్ట్ గా కమిషనర్ రంగనాథ్ రంగంలోకి దిగిన తర్వాతే ఈ కూల్చివేత అనేది జరిగింది. ఇది కంప్లీట్ గా ప్యూర్ గా ఇక్కడ రోడ్డు ఉండింది, గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఆక్యుపై చేసి కట్టిన ల్యాండ్ అనేసి ప్రభుత్వానికి క్లారిటీ వచ్చిన తర్వాతే ఇవాళ మార్నింగ్ మళ్ళీ టౌన్ ప్లానింగ్ నుంచి ఈ కూల్చివేత కార్యక్రమం అనేది మొదలుపెట్టినట్టుగా కూడా అర్థమవుతుంది. కెమెరా పర్సన్ రతన్తో రాధిక, NTV, Hyderabad.